తీ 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 దాగిన. మేము ఇప్పుడు బయటికి పోతున్నాం అనమాట. మా వాహనం తీస్తున్నాడు తీస్తున్నాడు. అబ్బా చిందురాక్క కానొచ్చాను
ఎప్పుడు తినావే బట్టలు?
పొద్దున్నే. ఈ పానం అంతసేపు ఉన్నది తినకుండా.
అదే
ఏడింటికోసారి ఏడింటికోసారి మూడింటికోసారి ఎక్కేస్తున్నాను. కట్టు కట్టు సున్నాము.
ఇది పొద్దున
అయ్యి అందుకే ఉండమంటే కాలు దండ ఇరుకున్నా అంగవా. ఓకే ఓకే
సున్ను పడాలంటే మాటలు అనుకుంటున్నావే మన పెర్రి కన్నా.
సరే అని అని మళ్ళీ ఇప్పుడు కాయ ఎక్కుంది, మెడ ఇరుక్కుంది అంటావు.
చెప్పు చెప్పు పడింది.
చున్ని చున్ని పైకి వేసుకో.
బాయ్ పుష్పజుడిని పోతున్నా. మా ఇంటి పక్కల పిల్లోడు. మా వారు తొక్కలేక తొక్కలేక తొక్కుతున్నాడు నన్ను. పోయమ్మ చిన్నగా పోబ్బా గదులు మన అమ్మ
బండి ఏమన్నా స్ప్రింగ్లేం దానికి సైకిల్ కదా.
బండి అనుకోవాలి, చిన్నగా పోవాలి. చిక్కు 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 చిక్కు. వీడియో తీయాలంటే స్టిక్ ఉండాలి. నేను పట్టుకల నిన్ను, నేను వీడియో తీస్తున్నాను కాబట్టి చిన్నగా దావలో పోయేటప్పుడు అందరూ మాకెళ్ళే చూస్తుంటారు ఎందుకో మళ్ళా. బుల్లెట్ మీద పోతున్నావు అనిలా, బుల్లెట్ మీద పోతున్నావని అందరు మాకెళ్ళే చూస్తుంటారండి దావలలో. ఇప్పుడు నేను వచ్చేసి మిషన్ దగ్గరికి పోతున్నా. నన్ను మా ఆయన మిషన్ కాడ ఇడిచి ఇంకా పని పోతాడు డ్యూటీకి. ఎలక్ట్రీషియన్ పని చేస్తాడు కదా, దాన్ని పోతాడు. ప్రియురాలా బావా అమ్మ
ఓ
చిన్నగా తొక్కిస్తాను.
చిన్నగానే చెప్పేది.
అబ్బో వీడియోకి పోజ్ ఇయ్యాకు, నువ్వు ముందర చూడు. వీడియోకి పోజులు ఇచ్చంటాడు ఈ మనిషి, ఎప్పుడు బలిచ్చంటాడు. దావలు చూస్తూనే చూడు, ఆడ నెల్లు చూడు ఎట్ట చూస్తున్నారు మాకెళ్ళి. ఆ కుక్క కూడా చూస్తుంది. చిన్నగా పో, చిన్నగా పో.
దాన్ని
ఏయ్ పట్టుకోలే, నేను కింద పడినాను అనుకో చూడు చెప్తానా. కింద పడితే ఇంకా చూడు నువ్వే అన్నీ వండుతావు. ఇంకా నువ్వు వంట వండి నాకు బువ్వ గిన్నెలేకేసుకొచ్చావు.
కలిపి ముందు కూడా పెడతాను.
అన్నం కూడా పెట్టాల్సిందే.
ఆడ జాబ్ చేస్తాను నడుచుకుంటావా, నాకు పని ఉంటుంది.
ఎంత దూరం రాలేవా?
ఆయన దూరమే నాకు పని ఉంటుంది.
Okay okay okay. మా బుల్లెట్ మీద ప్రయాణం, బుల్లెట్ మీద ప్రయాణం. ఏ బుల్లెట్ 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 బాగా చూస్తుంది. ఏమి చూస్తున్నారు తావమ్మడి? ఏం ఎప్పుడు చూడలేదు సైకిల్. సైకిల్ మీద అందమైన అమ్మాయి పోతుంటే చూస్తున్నారు. అందమైన కోతి కాదు, అందమైన అమ్మాయి పోతుంటే చూస్తున్నారు సైకిల్ మీద. ఆడ ఆటో వాళ్ళు చూస్తున్నారు.
వద్దురా నేను కళ్ళుండి పెట్టే వాళ్ళు ఇస్తారు, అర్థమైంది.
ఎందుకు చూస్తున్నారు వాళ్ళు? ఎందుకు చూస్తున్నారు? ఆడ బంకు వాళ్ళు నాకెళ్ళి చూస్తున్నారు. కొట్టులో ఒక ముగ్గురు ఆడలు కూర్చున్నారు కొట్టు కాడ.
మీ భరించలేను, దిగిపోతాను నేను.
ఇంకా రాలే, ఆయన దూరం రాంగా ఎవరు అన్నట్టున్నారు, చుట్టాలు వచ్చినారు.
అవసరం
ఏ సైకిల్ జర్నీ బాగుంది ఈరోజు.
ఏ రాకూడదంట, రాకూడదా?
దావమ్మడి చూసినారు అందరూ, నన్నే చూసినారు. అందమైన అమ్మాయి సైకిల్ మీద పోతుంటే చూస్తున్నారు ఒకటేమని.
నేను పోయేస్తా, నాకు పని ఉంది ఇంకా.
మిషన్ కాడికి వచ్చి పోయిరా, బాయ్ టాటా.
బయట
వచ్చావా ఎక్కించుకోవానికి? ఏ నేను నడుచుకుంటూ పోలేనుగా.
మళ్ళీ సరే ఫోన్ చేయి, ఫోన్ చేయి.
వచ్చావు కదా.
ఏమి మీ మీటింగ్ ఏం జరుగుతుంది ఆడ?
ఒక పిల్లోడు నన్ను వచ్చి ఇడిచిపోయినాడు.
ఏం జరుగుతుంది చెప్పు.
ఒక పిల్లోడు నన్ను వచ్చి ఇడిచిపోయినాడు బుల్లెట్ మీద
ఏది ఎక్కడ వేయండి?
పోతున్నాడు.
అవునా?
అమ్మ దావమ్మడి చూస్తున్నారు కమ్మమ్మ ఇద్దరిని.
ఎందుకు?
ఏ ఎప్పుడు సుళ్ళే సైకిల్ మీద వచ్చేది అని నేను వీడియో తీసుకుంటూ వచ్చాను వాళ్ళని అందరినీ.
హలో,
హాయ్ హాయ్ ఆఫ్ చేస్తాను నేను ఇంటికాడ నుంచి తీసుకుంటూ వచ్చిన.
లైవా?
కాదబ్బా, ఉత్తి వీడియో, ఉత్తి వీడియో, ఉత్తిత్త వీడియో కాదు, నిజమైన వీడియోనే, నిజమైన సైకిలే అది.
ఒకటి
దావమ్మడి ఒకటే మంది చూస్తున్నారు మాకెళ్ళి. నిజంగా అంత అందంగా ఉన్నానా ఫ్రెండ్స్ నేను?
కాదు కాదు, సైకిల్ అంటే ఎవరు మనం చూసినంతసేపు ఎవరు లేరు అయ్యో, అందుకని గట్టిగా నవ్వేసరికి నన్ను పట్టుకుంది.
ఏమి
అన్నీ ఆటోమేటిక్గా అనమాట, ఊరికే లూజ్ లూజ్గా అట్లా ఉంటాయి అన్నట్లు.
ఓకే, లైవ్ వీడియో ఆఫ్ చేస్తానా. మిషన్ దగ్గరికి వచ్చినాను అన్నమాట. సావిత్రికి ఇంతకు ముందు చెప్పినాను కదా, ఆ దగ్గరికి వచ్చిన. వాళ్ళ ఇల్లు ఇది. మళ్ళీ హోమ్ టూర్ చూపించలే, మళ్ళీ చూపించలే, అంతా ఒక వీడియోలోనే కాదు.